Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మహేంద్రని టార్గెట్ చేసిన శైలేంద్ర సూపర్ ఎంట్రీ ఇచ్చి మహేంద్రని కాపాడిన రిషి షాక్లో శైలేంద్ర దేవయాని. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు శైలేంద్ర మహేంద్రను టార్గెట్ చేయడం ఏంటి? అసలు రిషి వచ్చి శైలేంద్ర నుంచి మహేంద్రను అసలు ఎలా కాపాడాడు? అసలు ఇదంతా కూడా ఎలా జరిగిందో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూస్తే తెలుసుకుందాం. సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మహేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మనోని జైలు నుంచి అసలు ఎలా విడిపించాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ టెన్షన్ పడుతున్న సమయంలో సడన్ గా మహేంద్రకి అయితే ఫోన్ కాల్ అయితే రావడం జరుగుతుంది. ఇక వెంటనే మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేయడంతో, సార్ మీరు మహేంద్ర సారేనా అని చెప్పేసి అవతల వ్యక్తి చెప్తాడు. ఆ అవును, నేను మహేంద్ర సార్నే మాట్లాడుతున్నాను. మహేంద్ర సార్ అసలు అరెస్ట్ అవ్వడానికి కారణమైన ఆ రాజీవ్ సార్ని మేము ఇక్కడ చూసాం సార్ అని చెప్పేసి అవతల వ్యక్తి మహేంద్రతో చెప్తూ ఉంటాడు. మాటలకు ఒకసారిగా మహేంద్ర స్టన్ అయిపోతాడు. వాట్, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? మీరు చెప్తున్నది నిజమేనా అని చెప్పేసి చాలా షాక్ అయిపోయిన మహేంద్ర అడుగుతాడు. అవును సార్, మీరు విన్నది నిజమే. ఇప్పుడే నేను మీకు లొకేషన్ పంపిస్తున్నాను, త్వరగా వచ్చేసేయండి అని చెప్పేసి అవతల వ్యక్తి ఫోన్ కాల్ అయితే కట్ చేస్తాడు. మహేంద్ర అయితే అనుపమ కానీ వస్తారా కానీ ఎవరికి చెప్పకుండా సైలెంట్ గా వాళ్ళు చెప్పిన అడ్రస్కి అయితే బయలుదేరతాడు మహేంద్ర. కొంత దూరం వచ్చిన తర్వాత సడన్ గా ఒక కార్ అయితే అడ్డుగా వచ్చి ఆపేస్తుంది. ఎవరు నువ్వు అసలు అని చెప్పేసి అంటూ కోపంతో మహేంద్ర అరవడంతో ఇంతలో ఎదురుగా ఉన్న కారులో నుంచి శైలేంద్ర దిగుతాడు. ఈ శైలేంద్రను చూసిన మహేంద్రకి చాలా కోపం అనిపిస్తుంది. నువ్వు అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, నీకెంత చెప్పినా సరే బుద్ధి రాదా అసలు? ముందు నువ్వు అసలు కారు అడ్డం తీయి, నేను వెళ్ళాలి. ఎక్కడికి బాబాయ్ అంత టెన్షన్ గా గబగబా పరిగెడుతున్నారు ఏంటి? ఆ మనోగాన్ని కాపాడుకుందామని. ఏదైతే నీకెందుకురా, నీకెందుకు సమాధానం చెప్పాలి, ముందు నువ్వు అసలు కారు అడ్డం తీయి అని చెప్పేసి అంటాడు మహేంద్ర. కోప్పడకు బాబాయ్, నువ్వు అసలు ఎక్కడికి వెళ్తున్నావో తెలుసా? నేను చెప్పను అదేంటో. మను సార్ అరెస్ట్ అవ్వడానికి కారణమైన ఆ రాజీవ్ సార్ని మేము ఇక్కడ చూసాం సార్, మీరు త్వరగా వచ్చేసేయండి అని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పిన మాటల గురించేనా మీరు ఇంత గబగబా పరిగెడుతుంది? అందుకే కదా మీరు ఇప్పుడు వెళ్తున్నది అని చెప్పేసి అనడంతో మహేంద్ర ఒక్కసారిగా మాటలకి స్టన్ అయిపోతాడు. అంటే అసలు ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పేసి మహేంద్ర అడుగుతూ, అసలు నువ్వే కదా ఫోన్ కాల్ చేయించింది. మాటలకు శైలేంద్ర నవ్వుతూ ఉంటాడు. శైలేంద్ర, నీకు అసలు ఎంత ధైర్యం రా, నువ్వెందుకు అసలు ఇలా నాతో ఆడుకుంటున్నావు, ఎందుకు అసలు ఇలా చేస్తున్నావు? చూడండి బాబాయ్, మీరు కూల్గా ఉండాలి. నిజానికి నేను అసలు మిమ్మల్ని ఏమి చేయాలి అని చెప్పేసి అనుకోవడం లేదు. ఇంతకుముందు మీరు నాతో ఆ విధంగా మాట్లాడటం, అలానే నా చెంప పగల కొట్టడం, ఇవన్నీ కూడా నా ఈగోని హర్ట్ చేశాయి. అందుకనే మిమ్మల్ని లేపేద్దాము, అడ్డు తొలగించుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అని శైలేంద్ర చెప్పేసరికి ఆ మాటలకు మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడతావు నువ్వు అసలు, నన్ను లేపేస్తావా అని చెప్పేసి మహేంద్ర అనడంతో, అవును బాబాయ్ తప్పడం లేదు, ఎందుకంటే నా ఈగో అసలు హర్ట్ అవ్వడం లేదు.
ఇన్నాళ్ళు నువ్వు అసలు నువ్వు నాకు ఏమాత్రం అడ్డు కాదు అని చెప్పేసి ఇప్పటి వరకు నేను వదిలేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఆ మనోగాన్ని బయటికి తీసుకుని వచ్చి నాకు అడ్డుగా నిలబెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నావు. ఇది నాకు అసలు ఏమాత్రం నచ్చడం లేదు. అవునులే బాబాయ్, నువ్వు కూడా పిన్ని దగ్గరికి వెళ్ళిపో, ఎలాగో పిన్ని ఒక్కతే ఒంటరి అయిపోయింది కదా, నువ్వు కూడా వెళ్తే ఇద్దరు జత కలిసి తోడుగా ఉండండి అని చెప్పేసి అంటూ రే ఎవర్రా అక్కడున్నది అని చెప్పేసి అరుస్తాడు శైలేంద్ర. అంతలో శైలేంద్ర మాట విని రౌడీలు అయితే కొంతమంది అక్కడికైతే వచ్చేస్తారు. మహేంద్రని పట్టుకుంటారు అందరూ కూడా. శైలేంద్ర అయితే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. మహేంద్ర మాత్రం రే వదలండ్రా అని చెప్పేసి అంటూ కోపంతో శైలేంద్ర మీద అరుస్తూ ఉంటాడు. సారీ బాబాయ్, ఇక నేనేం చేయలేను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. అంతేనా మీరు నా బాబాయ్ కదా, అలాంటప్పుడు నేను కల్లారా మిమ్మల్ని చంపేస్తుంటే నేను చూడలేను, మీరు కానిచ్చేసేయండి అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక మహేంద్ర అయితే రౌడీలను కొడుతూ ఉంటారు. రౌడీలు అయితే మహేంద్రని గట్టిగా పట్టుకుంటారు. ఇక ఆ టైంలో సడన్ గా అక్కడికి రిషి అయితే ఎంట్రీ ఇస్తాడు. మహేంద్ర ఒక్కసారిగా రిషిని చూసి స్టన్ అయిపోతాడు. అలానే చూస్తూ ఉంటాడు. ఇక అక్కడున్న రౌడీలను వెంటనే అక్కడికి వచ్చిన రిషి చితక బాధిస్తాడు. రౌడీలు వెళ్ళిపోవడంతో వెంటనే మహేంద్ర నన్న రిషి అని చెప్పేసి అంటూ రిషిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక మహేంద్రను చూస్తున్న రిషి కూడా చాలా ఎమోషనల్ గా మాట్లాడుతూ ఉంటాడు. డాడ్ ఎలా ఉన్నారు డాడ్, బాగున్నారా అని చెప్పేసి అంటూ రిషి మాట్లాడటంతో నేను బానే ఉన్నానురా, అసలు నువ్వేమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇప్పటి వరకు చాలా జాగ్రత్తగానే ఉన్నావు కదా, నీకు అసలు ఏ ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి అంటూ మహేంద్ర రిషితో మాట్లాడుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను డాడ్, ముందు మీరు అసలు ఇక్కడి నుంచి వెళ్ళండి. అది కాదు నాన్న రిషి, మను అసలు జైల్లో ఉన్నాడు మను అని చెప్పేసి అంటూ చాలా టెన్షన్గా మను గురించి మహేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో రిషి అయితే చూడండి డాడ్, మీరు అసలు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు, ముందు మీరు వెళ్ళండి, నేను త్వరలోనే మీ ముందుకు వస్తాను, అప్పటి వరకు మీరు అసలు ఇక్కడ జరిగింది ఎవరికి చెప్పవద్దు అని చెప్పేసి అంటూ రిషి మహేంద్రని అయితే అక్కడి నుంచి పంపించేస్తాడు. ముఖ్యంగా వస్తారకి ఏమీ చెప్పవద్దు డాడ్ అని చెప్పేసి అంటాడు రిషి అయితే. రిషి మాటలకు అసలు మహేంద్రకి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావురా నాన్న అసలు నువ్వు, నేను అసలు తర్వాత వెళ్ళడం ఏంటి, అసలు నువ్వు తర్వాత వస్తానని చెప్పేసి అనడం ఏంటి, నేను అసలు వెళ్ళను, నేను నీతో పాటే వచ్చేస్తాను, నేను కూడా అప్పుడే నీతో పాటు కలిసి వస్తాను అని చెప్పేసి అంటూ మహేంద్ర మాట్లాడటంతో ఇక ఇంతలో రిషి అయితే చూడండి డాడ్, మీరు అసలు ఇంత ఎందుకు అసలు ఇంత మొండిగా మాట్లాడుతున్నారు, దయచేసి మీరు అసలు ఇక్కడి నుంచి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ మీ అవసరం చాలా ఉంది, ముందు మీరు వెళ్ళండి, ఆ తర్వాత నేను వస్తానని చెప్తున్నాను కదా అని చెప్పేసి అక్కడి నుంచి మహేంద్రని అయితే పంపించేస్తాడు రిషి అయితే. ఇక మహేంద్ర అయితే చాలా సంతోషిస్తాడు. ఇక రిషిని చూస్తూ వెంటనే ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తాడు. ఇక రిషి కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక ఇదంతా కూడా ఇలా జరుగుతుండగా మరోపక్క ఇంటికి వెళ్ళిన శైలేంద్ర అయితే దేవి అన్నతో చాలా సంతోషపడుతూ ఉంటాడు. మమ్మీ అంతా అయిపోయింది, ఇక నుంచి మనకు అసలు ఎవరి అడ్డు కూడా లేదు, మనోగడు అసలు జైలు నుంచి ఎప్పటికీ కూడా బయటకు వచ్చే ప్రసక్తే లేదు, ఇదంతా కూడా నా ప్లానే మమ్మీ, ఈసారి నేను వేసిన స్కెచ్ బాగా వర్కౌట్ అయిపోయింది అని చెప్పేసి అంటూ శైలేంద్ర చాలా విర్రవీగుతూ ఉంటాడు దేవయాని ముందు. అంతలో సడన్ గా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఫణేంద్ర. అవునా, మనో త్వరలో తొందరలో బయటకు వచ్చేస్తాడా, చాలా సంతోషంగా ఉంది మహేంద్ర, గుడ్ న్యూస్ చెప్పావు అని చెప్పేసి అంటే వెంటనే ఫణీంద్ర మహేంద్రతో మాట్లాడి కాల్ కట్ చేసేసరికి దేవి అని శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి మమ్మీ అసలు ఏం జరుగుతుంది, డాడీ ఏంటి అసలు ఇప్పుడు మహేంద్ర అని చెప్పేసి మాట్లాడుతున్నారేంటి? ఇంతలో దేవి అని అయితే ఏంటో నీకు అసలు మైండ్ ఏమైనా పోయిందా, మీ బాబాయితో మాట్లాడుతుంటే మహేంద్ర అని చెప్పేసి అనకుండా ఇంకేమంటారు? శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. బాబాయ్తో మాట్లాడటం ఏంటి మమ్మీ, అసలు ఆ బాబాయ్ లేడు కదా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఏం మాట్లాడుతున్నావు శైలేంద్ర, నీకేమన్నా మైండ్ పోయిందా అసలు?
లేడు అని చెప్పేసి అంటున్నావేంటి? ఇప్పుడే కదా అసలు మీ నాన్న మాట్లాడింది, నువ్వే విన్నావు కదా. నిజానికి నువ్వు అసలు ఏదో ప్లాన్ చేస్తానని చెప్పేసి వెళ్ళావు, ఏం చేసావేంటి అని చెప్పేసి అంటుంది దేవయాని. చూడు మమ్మీ, నాకు అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు, అంతా కూడా గందరగోళంగా ఉంది. పక్కాగా నేను ప్లాన్ గీసి వచ్చాను, రౌడీలకు కూడా బాబాయ్ని అప్పగించేసి వచ్చేసాను. మరి అసలు బాబాయ్ ఇంత సేఫ్ గా ఇంటికి రావడం ఏంటి, డాడ్తో మాట్లాడడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది మమ్మీ? ఇది మరీ బాగుంది శైలేంద్ర, ఏదేదో చేస్తావు అని చెప్పేసి అంటావు, కానీ నువ్వేమీ చేయలేవు. రోజు నువ్వు చేసేది ఇదే కదా, చూసి చూసి అసలు నిన్ను వేగలేకపోతున్నాను శైలేంద్ర, నువ్వేంటో అసలు నాకేమీ అర్థం కావడం లేదని చెప్పేసి అంటూ శైలేంద్ర మీద కోపంతో దేవి అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అసలు ఏం జరుగుతుంది? బాబాయ్ని నేను రౌడీలకి అప్పచెప్పేసి వచ్చాను కదా, ఈ పాటికే బాబాయ్ చనిపోవాలి కదా, అసలు బాబాయ్ ఇంత సేఫ్గా అసలు ఎలా బయటపడ్డాడు, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు. వచ్చేసారు ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంతా మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రిషి అయితే త్వరగా సీరియల్లోకి అయితే ఖచ్చితంగా రాబోతున్నాడు. మరి ఇలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.